మీ భాష మార్చుకొని, మీ హావభావాలు మార్చుకొని, తక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి మేధావులతో డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఒక ఏమంటారు ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో, అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక కూల్ మైండ్ తోటి, ఆవేశం అక్కర్లేదు. ఇంకా మూడున్నర ఏళ్ళ గవర్నమెంట్ ఉంది, ముఖ్యమంత్రి మీరే ఉంటారు. ఆ తర్వాత ఎవరుంటారు అనేది అప్పుడు చూద్దాం. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ప్రజలు తీర్పిచ్చిన దాన్ని బట్టి నిర్ణయం చేద్దాం. అప్పటి వరకు మీరే ఉంటారు. అప్పటిదాకా ఆవేశపడకుండా గంటలు గంటలు మాట్లాడకుండా ఆ గంటలు గంటలు అనే స్పీచ్లు తక్కువ చేసి పని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మంచిదని చెప్పి నా సలహా. ఇంతకంటే ఎక్కువ నేను చెప్పలేను. Thank you.
అన్న కాలే కాదు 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 కాదన్న కాదన్న కాళేశ్వరం కమిషన్ గురించి.
Rajgopal గారు, ఏ ఏ సీమాంధ్ర పెట్టుబడిదారులకు మీ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది?
కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీసీ ఘోష్ సమ నివేదిక మీద చర్యలు తీసుకుంటామని చెప్పి అసెంబ్లీలో చర్చించి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి ముఖ్యమంత్రి గారికైనా ప్రభుత్వానికైనా నా సలహా ఏంటంటే, తెలంగాణ ప్రజలు పదేళ్ల కాలంలో కేసీఆర్ కుటుంబంతో పాటు సీమాంధ్ర పెట్టుబడిదారులు ప్రాజెక్టుల పేరు మీద మిషన్ భగీరథ అని, sand mafia, land mafia, liquor mafia లక్షల కోట్లు దోసుకొని రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన మాట వాస్తవము. మీకు ఇరవై నెలలు అయింది ఇప్పటి వరకు. పీసీ ఘోష్ సమోష మన రిపోర్ట్ ఇప్పుడు వచ్చింది. మీ పుణ్యకాలం అంతా మీరు ఈ రిపోర్ట్లతోటి ఈ కమిషన్లతోటే గడిచిపోయేటట్టుంది. తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తుండ్రు. తెలంగాణ ప్రజలకు మాట ఇచ్చినాం, దోపిడీకి వ్యతిరేకంగా ఎవరైతే అవినీతి పాల్పడ్డారో వాళ్ళని బయటికి తీసుకొచ్చి జైల్లో పెడతామని చెప్పి నేను కూడా అన్నా, మన ప్రభుత్వం కూడా అన్నది. కాంగ్రెస్ పార్టీని తీసుకుంది. ఇరవై నెలలైంది, ఇంతవరకు ఏం చేసిండ్రు? ఏం చేసిండ్రు ఇప్పటివరకు? ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇప్పటికైనా మీరు మాటలు తక్కువ చేసి అవినీతి పల్ల అందరినీ జైల్లో పెట్టాల్సిన బాధ్యత, దోపిడీ చేసిన తెలంగాణను దోపిడీ చేసి లక్షల కోట్లు దోసుకుని అప్పుల పాలు చేసిన అప్పుల పాలైన అప్పుల పాలు చేసిన వ్యక్తిని ఎవరిని కూడా వదిలిపెట్టి వీలైనంత త్వరగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి.
సో సో కేసీఆర్ ఎప్పుడు అరెస్ట్ చేస్తారు?
మళ్ళీ సీమాంధ్ర పెట్టుబడిదారులు
బనకచర్ల విషయంలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో Revanth Reddy కుమ్మక్కయ్యని చెప్పి బీఆర్ఎస్ ఆరోపిస్తుంది.
బీఆర్ఎస్ వాళ్ళు అధికారం అధిక బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారం పోయిందన్న ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు.
బనక బనక బనకచర్ల విషయంలో.
కేసీఆర్ అసెంబ్లీ రాకుండా ప్రతిపక్ష నాయకుడి హోదాలో కొనసాగే అర్హత లేదు. మొట్టమొదట ఆయన అసెంబ్లీ కన్నా రావాలి, ప్రతిపక్ష నాయకుడి హోదా కన్నా రిజైన్ అన్నా ఎవరినైనా పెట్టాలి. Number one. Number two, అధికారం పోయి పోయిన తర్వాత ఫ్రస్ట్రేషన్లో ఎన్నో మాట్లాడుతారు. వాళ్ళ ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు తుమ్మిడిహెట్టి దగ్గర ఉన్న ప్రాజెక్ట్ని మేడిగడ్డకు మార్చి కూలిపోయే ప్రాజెక్టు కట్టి లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ కేసీఆర్ కానీ ఈ రోజు మాట్లాడే అర్హత కోల్పోయినరు. వాళ్ళకు పుట్టగతులు ఉండవు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదు. అది అందరికీ తెలిసిన విషయం. ప్రజలు కూడా నమ్మి రెండు సార్లు ఓటేసిండ్రు. ఈ రాష్ట్ర పరిస్థితి ఏమైంది? అప్పులపాలైంది. ఈరోజు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ధనిక రాష్ట్రం, మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీయించి అప్పులపాలు చేసింది ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్.
Revanth Reddy సీమాంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
కాదు కాదన్న, కాదు, అసెంబ్లీలో అసెంబ్లీలో చర్చకు పెడితే కేసీఆర్ వస్తాడా
సీమాంధ్ర పెట్టుబడిదారులు ఎవరు Revanth Reddy వెనుకున్న హామీలు అమలు చేయడం అనేది వాళ్ళు కూడా విమర్శిస్తా ఉన్నారు.
అన్న?
మీరు కూడా అంగీకరిస్తున్నారు.
అసెంబ్లీలో చర్చకు పెడితే కేసీఆర్ వస్తాడా?
బ్రో, మీరు ఇన్ని ప్రశ్నలు ఒక్కటేసారి ఏమో ఆన్సర్ చేస్తారు. నేను చెప్తున్నా, మీకు ఒకటే చెప్తున్నా, తెలంగాణ డిజిటల్ మీడియా సోదరులను అవమానించిన సంఘటన మీద నేను ట్వీట్ చేస్తే ధన్యవాదాలు చెప్తాను.
సార్, డైరెక్ట్ ఒకటే క్వశ్చన్ సార్.
వాళ్ళు వచ్చిండ్రు.
రేవంత్ Revanth Reddy మీద డైరెక్ట్ గా మీరు ఒక విధంగా ఆయన డైరెక్ట్ విమర్శ చేస్తున్నారు. Revanth Reddy మీద, ఈ రాష్ట్ర నాయకత్వం మీద, పార్టీలో ప్రభుత్వ పరంగా రెండు విమర్శ చేస్తున్నారు. దీన్ని ఒకవేళ పార్టీ సీరియస్ గా తీసుకుంటే సార్?
నేను Revanth Reddy గారికి సలహాలు సూచనలు ఇస్తున్నా, విమర్శన చేయట్లేదు. అది కూడా ట్వీట్లో కూడా పాలకులు అన్న, ముఖ్యమంత్రి అనలే, Revanth Reddy అనలే. పాలకులు ఎవరైనా సరే, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా సరే డిజిటల్ మీడియా సోదరులని అవమానించకూడదు, అది సబబు కాదు అని చెప్తున్నా. ఇప్పుడు కూడా Revanth Reddy గారికి, ముఖ్యమంత్రి గారికి మంచి పనులు చేయండి, ఆవేశపూరితమైన ప్రసంగాలు మాట్లాడి ప్రతిపక్షాలను తిట్టి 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 ప్రజలందరూ అసహించుకుంటుండ్రు. మీరేం చేస్తారో మీరు ఏం చేస్తారో చెప్పండి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. కానీ ఊరికే ఇరవై నెలల నుంచి మాది సేమ్ అనకండి అని ప్రజలు అనుకుంటున్న విషయాన్ని చెప్తున్న తప్పితే నేను వ్యక్తిగతంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్లు ప్రభుత్వం కొనసాగాలి, ఇది పేదల ప్రభుత్వం, ఇది పేదల పార్టీ, నేను కూడా కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానంతో చెప్తున్నా. ఈ మాత్రం చెప్పకుంటే కూడా రేపు కాంగ్రెస్ పార్టీకే నష్టమవుతుంది. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొందరు ఏదైనా తప్పు మాట్లాడితే డైరెక్ట్గా వాళ్ళతో కలిసి మాట్లాడే అవకాశం లేనప్పుడు ట్వీట్ ద్వారా నా ఆలోచన వెలిపిస్తూ, ట్వీట్ ద్వారా నా ఆలోచన చెప్తున్నా అందరికీ. అక్కడ నేను ఒక్కరిని ఉద్దేశించి చెప్పట్లేదు, ఎవరైనా సరే ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్తున్నా. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి లాభం అవుతుంది. ఎవరైనా తప్పుడు మాట్లాడినా సరి చేసుకుంటారన్న ఉద్దేశం, ఆలోచనతో, మంచి ఉద్దేశంతో చెప్తున్నా.
Revanth Reddy వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
అన్నదమ్ములు ఇద్దరికి మంత్రి పదవులు వచ్చేస్తాం.
Revanth Reddy వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
ఇక మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇరవై మంది ఇరవై మంది ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్న ఇప్పుడు కూడా రాబోయే రోజుల సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా.
ముఖ్యులు.
ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సంపద లూటీ విషయంలో కానీ, కాంట్రాక్టుల విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, ఇసుక మాఫియా విషయంలో కానీ, ఏ విషయంలో సరే తెలంగాణ ప్రాంతానికి ప్రజలకు అన్యాయం చేసే పని ఎవరు చేసినా బహిరంగంగా మాట్లాడతా. Thank you.
Thank you thank you.